అనేది ప్రధానమైన డిమాండ్. ఎక్స్గ్రేషియా ఐదు లక్షలు, గ్రాట్యుటీ ఐదు లక్షలు అనేది రెండవ డిమాండ్. తర్వాత లైఫ్ ఇన్సూరెన్స్ని ఐదు లక్షలు చేయాలనేది మూడవ డిమాండ్. తర్వాత పన్నెండు, ఇరవై నాలుగు, ముప్పై ఆరు సంవత్సరాలకు ఇంక్రిమెంట్ ఇవ్వాలనేది ఒక డిమాండ్. ఈ రకంగా పదకొండు డిమాండ్లతోనే పన్నెండవ తారీఖు నుంచి దేశవ్యాప్తంగా సుమారుగా ఎనభై తొంభై శాతం గ్రామీణ తపాలా ఉద్యోగులు దేశవ్యాప్తంగా సమ్మెలో ఉన్నారు. అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వము సమస్యలని పరిష్కారం చేయకుండా ఉద్యోగుల మీద కక్ష సాధింపు చర్యలు పాల్పడుతున్నది. ఉద్యోగులని టెర్మినేషన్ ఆర్డర్స్ ద్వారా తొలగించాలని కింది స్థాయి అధికారులకు సూచనలతో ఉద్యోగుల్ని భయ భయభ్రాంతులు చేయాలనే ఒక వాతావరణం కల్పిస్తున్నది. మేము కేంద్ర సంఘాలుగా, రాష్ట్ర సంఘాలుగా, జిల్లా సంఘాలుగా మేము కోరేది ఏంటంటే వెంటనే ప్రభుత్వము జీడిఎస్ సంఘాలను చర్చలకు పిలవాలి. రెండు, ఇప్పటికే ఇచ్చిన టెర్మినేషన్ ఆర్డర్స్ ని వెనకకు తీసుకోవాలి. ప్రభుత్వం యొక్క నిరంకుశ వైఖరి నశించాలి. న్యాయమైన గత నూట యాభై సంవత్సరాలుగా పోస్టల్ డిపార్ట్మెంట్ ఏర్పడ్డది. జీడిఎస్ వ్యవస్థ ఏర్పడి నూట యాభై సంవత్సరాలైంది. డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతంలో కూడా కనీస వేతన చట్టం అనేది అమలు కాలేదు. ఇరవై ఆరు వేలు కనీస వేతన చట్టం ఉండాలని ప్రభుత్వ నిబంధన. మేము కనీస వేతన చట్టాన్ని అమలు చేయమని అడుగుతున్నాము. మూడు వందల ఆర్టికల్ ప్రకారము ఇన్సెంటివ్లు ఇచ్చేటువంటి అన్ని పనులను కూడా వర్క్ లోడుకు తీసుకొని ఎనిమిది గంటల పని విధానాన్ని క్యాలిక్యులేట్ చేసి రెగ్యులర్గా ఉద్యోగులుగా వాళ్ళని గుర్తించాలని ఒక ప్రధానమైన డిమాండ్ మేము చేస్తున్నాము. గతంలో ఎనభై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు గత రెండు రోజుల వరకు కూడా దాదాపుగా నా అనుభవంలో ఒక పది నిరవధిక సమ్మెలు చేసిన ట్రేడ్ యూనియన్ చరిత్ర ఉన్నది. ఏ ప్రభుత్వం చేయనటువంటి దుర్మార్గమైన చర్య అయ్యాలా కేంద్ర ప్రభుత్వము, మోడీ ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము, కార్మిక వ్యతిరేక ప్రభుత్వం ఇయ్యాలా వేలాది మంది ఉద్యోగులతోనే టర్మినేషన్ ఆర్డర్స్ చేయమనేది ఇది చాలా దుర్మార్గమైంది. మొత్తం చాలా కార్మికులకు, ఉద్యోగులకు కూడా అనగబెట్టాలని తొక్కుతామని ఒక సంకేతాన్ని ఇస్తున్నది. మేమేం చెప్తున్నామంటే కార్మికుల యొక్క పోరాటం ఉధృతమైతే, ఉద్యోగులు, కార్మికులు, రైతులు ఏకమైతే ఈ ప్రభుత్వం కూలిపోతుంది. కార్మికులతోని ఉద్యోగులతోని మీరు పెట్టుకోవద్దు, మా న్యాయమైన డిమాండ్స్ మీరు పరిష్కారం చేయమని మరొక్కసారి చర్చలకు పిలవమని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.